తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిషత్ కార్యాలయంలో అధికారులకు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ వారు అవగాహన సమావేశం నిర్వహించారు. తహసీల్దార్ ఎస్వి నరసింహారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో NDRF కు చెందిన అధికారుల బృందం వీడియో ప్రదర్శనల ద్వారా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు NDRF బృందాలు ఎలా పనిచేస్తాయో వివరించారు. తుఫాన్లు సంభవించినప్పుడు ప్రభుత్వ శాఖల అధికారులు ఎలా స్పందించాలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఎస్వి నరసింహారావు మీడియాతో మాట్లాడారు. ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనేందుకు అధికారులకు NDRF బృందం అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ మేరకు కోటపోలూరు చెరువులో మాక్డ్రిల్ చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. రాష్ట్ర స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారి డైరెక్షన్స్ ప్రకారం, మరి కలెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారము మన NDRF team సూళ్లూరుపేట నుండి మండలంలో ఒక సమీక్ష మండల లెవెల్ ఆఫీసర్తో సమీక్ష మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రేపు జరగబోయేటువంటి మాక్ డ్రిల్ గురించి, డమ్మీ డ్రిల్, డమ్మీ ఎక్సర్సైజ్ అంటే విపత్తుల టైంలో ఫ్లడ్స్ కానీ సైక్లోన్స్ టైంలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, దాని గురించి మండల లెవెల్ ఆఫీసర్తో సమీక్ష మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన రెవెన్యూ ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేసి ప్రతి ఒక్క మండల లెవెల్ ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మండల లెవెల్ ఆఫీసర్ అందరూ మీటింగ్ అటెండ్ అయ్యారు. అందులో మెయిన్గా fire, police and health department, revenue శాఖ అందరూ ఏర్పాటు చేసి చర్చించుకున్నారు. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం మనకు NDRF team ఆధ్వర్యంలో కోటపోలూరు గ్రామంలో, కోటపోలూరు చెరువులో మనకు మాక్ డ్రిల్ అనేది చేస్తారు. అందులో ఈ ప్రతి మెయిన్గా రెవెన్యూ నుంచి రెవెన్యూ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ యొక్క అనుసంధానంతో మన ప్రజలకు ఏ విధంగా మనకు విపత్తులు జరిగినప్పుడు ఎలాంటి అవగాహన కల్పించాలనే ఉద్దేశంలోనే రేపు మాక్ డ్రిల్ జరగడం జరుగుతుంది.
Tabletop exercise, I would like to introduce about myself. My name is Inspector Pradeep Kumar from 10th NDRF Vijayawada. In NDRF before 2005, no any compact force who is response against any type of disasters. 1999 Odisha Super Cyclone, 2004 tsunami, and 2001 Gujarat earthquake. After उसके बाद में क्या हुआ कि 2005 में जब DM act बना, 26 दिसंबर 2005 को DM act disaster management अधिनियम पारित हुआ। उसके बाद में जनवरी 2006 के अंदर NDMA का गठन हुआ। NDMA किसी भी प्रकार के डिजास्टर से रिलेटेड पॉलिसीज का गठन करता है और उसका इम्प्लीमेंट जो होता है, किस प्रकार से क्या काम करना है और क्या नहीं करना है, वो NDRF काम करता है। NDRF है वो एक नेशनल लेवल का रेस्क्यू एजेंसी है।
2006 के अंदर NDRF first time rise हुआ था तो 8 बटालियन के साथ में ये राइज हुआ था। उसके बाद में अभी वर्तमान में टोटल 16 बटालियन इंडिया के भिन्न भिन्न कोने में अपनी सेवाएं दे रहा है। NDRF किसी भी प्रकार के डिजास्टर लाइक, चाहे वो मैनमेड हो चाहे वो नेचुरल हो, उसमें सबसे पहले रिस्पॉन्स करने वाला रेस्क्यू बल है, जिसके बारे में मैं आपको जो हाल ही में जहां रिस्पॉन्स किया है उसके बारे में मैं बताना चाहूंगा। 6 फरवरी 2023 को टर्की और उत्तरी पश्चिमी सीरिया में 7.8 तीव्रता के साथ में जो भूकंप आया था, वहां पे भी सर NDRF की 3 टीमों को डिप्लॉय किया गया था। वहां पे टीम ने 2 लाइव विक्टिम्स को वहां पे बचाया और 54 डेड बॉडीज को वहां पे रिकवर किया गया। उसके बाद में सर इंडिया के अंदर जो 7 फरवरी के को जो सॉरी 2 जून को जो उड़ीसा बालासोर में ट्रेन एक्सीडेंट हुआ था, वहां पे NDRF की 9 टीमों को डिप्लॉय किया गया था और वहां पे इन्होंने 54 लोगों को जिंदा रेस्क्यू किया और 121 की डेड बॉडीज को निकाला गया था। उसके
రీసెంట్లీగా మనకు జరిగే ఫ్లడ్లో ఎటువంటి ఇబ్బందులు పడ్డాము, మనలో ఉండే కమ్యూనికేషన్ ఆధారంగా ఏ విధంగా మనము ఇబ్బందులు పడ్డామనేది మీకు వేరేగా చెప్పనవసరం లేదు, మనకి మీడియా ద్వారా తెలుసుకున్నాం. అలాగే వయనాడ్ ల్యాండ్ స్లైడ్ అయ్యేటప్పుడు వయనాడ్ కేరళ ఆ టైంలో కూడా ఎంతమంది ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారు, మన కమ్యూనికేషన్ తక్కువ వల్ల ఎంత రిస్క్ తక్కువ చేసామనేది కూడా మీకు ఆల్రెడీ మీడియా జరిగే మీకు తెలుసు. అయితే అలాంటి తప్పులు రాకుండా ఉండటానికి మేము స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ అంటే అవేర్నెస్ ఇవ్వడానికి school safety programs, next building collapse అలాంటి ప్రోగ్రామ్స్, వేరే వేరే ప్రోగ్రామ్స్ పెట్టి పబ్లిక్కి మన డిపార్ట్మెంట్స్కి కొంత అవగాహన అనేది మేము ఇస్తుంటాం. దాంట్లో పబ్లిక్ వచ్చి ఒకసారి గుమిగూడిపోతారు. అలాంటప్పుడు ఆ గుమిగూడే వ్యక్తిని కొంత దూరంగా పంపించే పని ఎవరిది? Police department. అందులో దెబ్బ తగిలి వాళ్ళు పట్టి కట్టే పని ఎవరిది? Hospital department. అక్కడి నుంచి కొంతవరకు హాస్పిటల్ వరకు తీసుకెళ్లే పని కూడా మన ఫైర్ డిపార్ట్మెంట్ చేస్తారు, లేదంటే ఏదైనా ఏజెన్సీ మన చేయాలి. కానీ అక్కడ ఉండే కమ్యూనికేషన్ అనేది మన దగ్గర ఉండే కమ్యూనికేషన్ అనేది ఒకేలా ఉండాలి. Next revenue department. For example వాళ్ళకి ఫుడ్ అవైలబుల్ దొరకలేదు విజయవాడ, అలాంటప్పుడు ఫుడ్ అరేంజ్మెంట్ చేయడము, నెక్స్ట్ ఏదైనా సంథింగ్ కమ్యూనికేషన్ చేయడము అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ పని, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అలాంటి పనులు కరెక్ట్గా సక్రమంగా మన పని మనం ఏ విధంగా చేయాలనేది ఈ మోక్ ఎక్సర్సైజ్ డ్రిల్ ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ విషయాన్ని చెప్పే ముందు మేము చిన్న వీడియో చూపించి ఆ వీడియో జరిగే మీకు NDRF అంటే ఏంటి, SDRF అంటే ఏంటి, DDRF అంటే ఏంటి, మెడికల్ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనము విజువల్లీ చూసి తెలుసుకుందాం. ఆ తర్వాత చిన్న ప్రెజెంటేషన్ ఉంది, దాంట్లో ఏం రాసి ఉంది అనేది దాన్ని చూసి మన తాలూకు కమ్యూనికేషన్ ఏ విధంగా మనం చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఓకే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.